ఎన్నో ఏళ్లుగా ఆ అయోధ్య రాముణ్ణి చూడాలన్న కల నెరవేరింది. భారీ వర్షాలు కురుస్తున్నా సరే ఆ రాముణ్ణి చూడాలన్న తపన మాత్రం మాకు ఆగలేదు. హిందూ పురాణంలో ఎంతో గొప్పగా ప్రస్తావించిన సరయూ నదిలో మునిగేసి ఆ తరువాత ఆలయానికి వెళ్ళాము. ఈ వీడియోని చూసే ముందుగా ప్రతి ఒక్కరూ వీడియోనైతే లైక్ చేసి తప్పకుండా జై శ్రీరామ్ అని అయితే కామెంట్ చేయండి. 1.5 రోజు ట్రైన్ జర్నీ తర్వాత ఉదయాన్నే 3:30కంతా అయోధ్య ధామ్ రైల్వే స్టేషన్కి చేరుకొని అక్కడి నుంచి ఆటోలు మాట్లాడుకుని రూమ్స్ దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయాము. రూమ్స్ దగ్గరికి వెళ్లే సమయంలో మార్గమధ్యంలో మాకైతే ఈ అయోధ్య రామ మందిరాన్ని చూపించారండి. లైట్లతో ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ఇక్కడి నుంచి చాలా దూరం లోపల టెంపుల్ దగ్గరికి అయితే వెళ్లాల్సి ఉంటుంది. అయోధ్యలో మేము బడ్జెట్ లో స్టే చేయడానికి ఆటో వాళ్ళు చాలా రూమ్స్ దగ్గరికి అయితే తీసుకెళ్లారు. బట్ మాకు ఏది సూట్ అవ్వలేదు. ఫైనల్ గా ఆర్యవైశ్య అన్నదాన ఆశ్రమంకి పక్కనే మా దేవీకాళి రూమ్స్ అయితే ఉన్నాయండి. ఇవైతే మాకు బడ్జెట్ లోనే సరిపోయింది. మేము మొత్తం 29 మంది అండి. పర్ పర్సన్కి 100 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఉదయాన్నే నిద్రలేచి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి చూస్తే అయోధ్యలో నిన్న రాత్రి నుంచి వర్షం అయితే మామూలుగా పడట్లేదు. ఫుల్ వర్షం. ఎంత వర్షం వచ్చినా మేమైతే ఆగేది లేదండి. ఎక్కడి నుంచి వెళ్తుంటే మాకు ఈ అమ్మవారి ఆలయం అయితే కనిపించింది. సాయంకాలం భజన అక్కడే చేయబోతాము. ఇక్కడ నుంచి మేము నేరుగా 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న సరయూ నది దగ్గరకైతే వెళ్తున్నాము. సరయూ నదిలో స్నానం చేసిన తర్వాత అక్కడి నుంచి నేరుగా అయోధ్య బాలరాముడి దర్శనం కోసం అయితే వెళ్ళబోతాము. ఇక్కడ రోడ్స్ అయితే ఒకసారి అబ్జర్వ్ చేయండి, రీసెంట్ గానే కట్టారనమాట. సో సైడ్ లో అంతా కూడా చాలా వరకు పాత బిల్డింగ్లంతా కొట్టేస్తున్నారు చూడండి. మన సౌత్ స్టేట్స్ లో ఎక్కడైనా రోడ్స్ వైడనింగ్ చేసేటప్పుడు బిల్డింగ్స్ ని కొట్టేస్తే కాంపన్సేషన్ గా అమౌంట్ ఇస్తారు కదా, అలాంటిది ఇక్కడ 1 రూపీ కూడా ఇవ్వలేదండి. లోకల్ పర్సన్ అయితే ఒక అతను చెప్పాడు. మా రూమ్స్ దగ్గర నుంచి 1 కిలోమీటర్ నడుచుకొని వచ్చిన తర్వాత ఇక్కడైతే చూస్తున్నారు కదా ఒక పెద్ద వీణ, దీనిని లతా మంగేష్కర్ చౌక్ అని పిలుస్తారు. నైటింగేల్ ఆఫ్ ఇండియాగా పిలువబడే లతా మంగేష్కర్ గారు పుట్టింది ఇండోర్ మధ్యప్రదేశ్ లో అయినా గానీ ఇక్కడ ఆమె పేరు పైన చౌక్ పెట్టారంటే మేబీ నాకు తెలిసి రాముడి పైన ఎక్కువగా పాటలేమైనా పాడుండొచ్చు. ఫైనల్ గా మేము దాదాపు 2 కిలోమీటర్ల వరకు నడుచుకొని ఈ సరయూ నది దగ్గరకు అయితే చేరుకున్నామండి. ఇక్కడ చూడండి, నేనైతే ఇలా ఉంటుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇలా చిన్న చిన్న కొటారాలు వేసుకొని బురద బురదగా అయితే ఉంది ఇక్కడ. రీసెంట్ గా కుంభమేళా జరిగినప్పుడు ఈ రాష్ట్రానికి కొన్ని వేల కోట్ల ఆదాయం అయితే వచ్చిందండి. కానీ రోడ్లు తప్పిస్తే ఆ మనీని ఎక్కడా డెవలప్మెంట్ కి ఇన్వెస్ట్ చేసినట్టు నాకైతే అనిపించలేదు. ఇప్పుడైతే మేము అందరం ఈ సరయూ నదిలో మునిగేసిన తర్వాత నేరుగా ఇక్కడి నుంచి అయోధ్యలో ఉన్న బాలరాముని దర్శించుకోవడానికి అయితే వెళ్తామన్నమాట. సో ఇక్కడ నీళ్లు అయితే చూడండి, రీసెంట్ గా వర్షాలు ఎక్కువగా పడి ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల కొద్దిగా బురద బురదగా అయితే ఉంది.
నదిలో మునిగి వెళ్తుంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బొట్లు అయితే పెడతారండి జై శ్రీరామ్ అనేసి. దానికి 10 రూపాయలు అయితే తీసుకుంటారు వాళ్ళు. బాలరాముడి దర్శనం అయిపోయిన తర్వాత ఈ రోజు రాత్రి ఈ సరయూ నది ఒడ్డున హారతి అయితే ఇస్తారంట. దాన్ని అయితే మీకు వీడియోలో కూడా నేను చూపిస్తాను. ఇంకా అందరూ రెడీ అయిపోయి రాముడి దర్శనం కోసం వెళ్తుంటే ఈ లతా మంగేష్కర్ చౌక్ దగ్గర అందరం కలిసి ఫోటోలు అయితే తీసుకున్నాము. రీసెంట్గా వేసిన ఈ రోడ్లపైకి నీళ్లు ఎలా వచ్చాయో చూడండి. కాస్త వర్షం కురిసినా కానీ ఇక్కడ ఫుల్ వాటర్ అయితే వచ్చేస్తుంది. అయోధ్యలో బాలరాముడి దర్శనం కంటే ముందుగా కొన్ని ఆలయాలను అయితే సందర్శించాలండి. అందులో ముందుగా హనుమంతుడి ఆలయం, దాని తరువాత దశరథ మహారాజు, ఆ తరువాత కనక మహాలక్ష్మి అమ్మవారి ఆలయం. ఈ మూడు ఆలయాల్ని దర్శించుకున్న తరువాతే మనం ఆ బాలరాముడిని అయితే దర్శించుకోవాలి. ఆంజనేయ స్వామి ఆలయం దర్శించుకున్న తరువాత నేరుగా దశరథ మహారాజు వారి కోట దగ్గరకైతే వచ్చేసామండి. ఇక్కడ ఈయనకున్న ఆలయం మొత్తం కోటలానే ఉంటుంది. కరెక్ట్ గా మేము వెళ్ళే టయానికి మంచి పూజలు అయితే జరిగిందండి. చాలా బాగుండింది. దాదాపు మేము అక్కడే ఒక అరగంట వరకు ఉన్నాము. దశరథ మహారాజు వారి ఆలయం నుంచి బయటకు రాగానే ఫుల్ వాన పడుతుండడంతో మా వాళ్ళు అయితే ఈ కవర్స్ అయితే తీసేసుకున్నారండి. ఒక్కొక్క కవర్ 20 రూపాయలు అయితే తీసుకున్నారు. ఇప్పుడైతే మేము కనక మహాలక్ష్మి అమ్మవారి ఆలయం దగ్గరికి అయితే వచ్చేసామండి. అమ్మవారి రూపం మొత్తం ఇక్కడ పాలరాయితో చేసినట్లున్నారు. ఎంతసేపు చూసినా చూడాలనిపిస్తూనే ఉంది. అంతేకాకుండా చాలా మంది కాశీలో ఉన్నట్లే ఆలయాలు చాలా చిన్నవిగా ఉంటాయి అనుకుంటారేమో, ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉందో. మీరైతే అయోధ్యకు వచ్చినప్పుడు తప్పకుండా ఈ ఆలయాన్ని అయితే చూడండి. ఫైనల్ గా ఆ బాలరాముని దర్శించుకుందామని వెళ్తుంటే మార్గమధ్యంలో ఇదైతే కనిపించింది. ఇక ఫైనల్ గా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మన అయోధ్య బాలరాముడి ఆలయం దగ్గరకైతే చేరుకున్నాము. బయట నుంచి చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అంతేకాకుండా ఇక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ ఇంకా జరుగుతూనే ఉందండి. దాదాపు ఇంకో 5 సంవత్సరాలైనా పడుతుంది.
ఇంతకు ముందు ఎలా ఉన్నిందో తెలియదు కానీ ఇప్పుడైతే అసలు ఫోన్సే అలో చేయనివ్వలేదండి. అయోధ్య రాముడి దర్శనం అద్భుతంగా జరిగింది. దర్శనం అయిపోయిన తర్వాత బయట ఒక గ్రూప్ ఫోటో తీసుకొని నేరుగా ఉడిపి హోటల్కి అయితే వచ్చేసి మంచి భోజనం అయితే తినేసాము. మా వెంకటాద్రి భక్త సమాజం వాళ్ళు ఏ యాత్రకు వెళ్ళినా కానీ దగ్గరలో ఉన్న ఒక ఆలయంలో తప్పకుండా భజన అయితే చేస్తారండి. ఈ రోజు వచ్చేసి అయోధ్యలో మేము స్టే చేసిన రూమ్ దగ్గర నుంచి అమ్మవారి ఆలయం అయితే ఉనింది. సాయంకాలంగా ఇక్కడైతే భజన అయితే స్టార్ట్ చేశాము.
దాదాపు ఒక గంట భజన సంకీర్తనలతో ఆలయాన్ని హోరెత్తించిన తరువాత రూమ్కి చేరుకొని ఫ్రెష్ అప్ అయిపోయి నేరుగా సరయూ నది దగ్గరికి వెళ్ళిపోయాము. ప్రతిరోజు ఇక్కడైతే గంగా హారతిలానే ఇక్కడ కూడా హారతి అయితే ఇస్తారంట, చాలా బాగుంటుందని చెప్తే మా అందరం కలిసి అయితే ఇక్కడకు వచ్చాము. మేమందరం కలిసి ముందుగానే వెళ్ళడం వల్ల హారతికి చాలా దగ్గరలోనే కూర్చున్నాము. మాకైతే చాలా బాగా అనిపించింది. ఇదండి ఇవాల్టితో అయోధ్య యాత్ర అయితే ముగిసింది. ఈ రోజు రాత్రి ట్రైన్ ఎక్కి ఉదయాన్నే వారణాసికి అయితే చేరుకుంటాము. రేపటి నుంచి వారణాసి వీడియోస్ అయితే వస్తాయి, తప్పకుండా చూసేయండి. ఇక ఉంటాను, బాయ్.